EV Charging స్టేషన్తో మనం నెలకు ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఈజీగా ఎలా సంపాదించుకోవాలనేది ఈ ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. EV Charging బిజినెస్ అనేది ఈ రోజుల్లో చాలా ఫేమస్ అయింది కాబట్టి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మనం ఎక్కువ రాబడి సంపాదించాలనుకుంటే కనుక EV Charging బిజినెస్ అనేది ఈ రోజుల్లో చాలా ఫేమస్ అయిపోయింది అనమాట. కాబట్టి ఈ EV Charging బిజినెస్ గురించి పూర్తి వివరాలు మీకు తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సందీప్ లక్కినేని. ఈరోజు మనం తెలుసుకోబోయేది EV Charging స్టేషన్ ద్వారా మనం నెలకు ఎనభై వేల నుండి లక్ష రూపాయల వరకు ఎలా సంపాదించాలి అనే దాని గురించి మనము పూర్తిగా ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ బిజినెస్ ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఇది మూడు రకాలుగా ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అది ఏంటంటే, ఒకటి డైరెక్ట్ అంటే ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్, అంటే ఏసీ ప్లస్ డీసీ ఛార్జర్ అనమాట. ఇవి కార్స్ కోసము, ఈవీ కార్ల కోసము దీన్ని వాడతారనమాట. తర్వాత నార్మల్ ఛార్జింగ్ స్టేషన్, ఇది two wheeler and three wheeler కోసము దీన్ని ఉపయోగిస్తారు. మూడోది ఫ్రాంచైజీ మోడల్ అనమాట. ఈ ఫ్రాంచైజీ మోడల్లో Tata power Tata power static charging zone ఇలాంటివి అన్నమాట మీకు ఫ్రాంచైజీ ఇవ్వడానికి ముందున్నాయి. ఇండియాలో రెండు వేల ఇరవై ఐదులో one of the best business E V charging business అని చెప్పుకోవచ్చు. రిస్క్ తక్కువ, ప్లస్ ప్రాపర్టీ ప్రాఫిట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ EV Charging ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందంటే మీకు కనీసం ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు EV Charging బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు ఇన్వెస్ట్మెంట్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క ఛార్జింగ్ అంటే ఫాస్ట్ ఛార్జర్స్ ఉంటాయి, లో ఛార్జర్స్ ఉంటాయి, స్లో ఛార్జర్స్, ఇలాంటివన్నీ మీడియం ఛార్జర్స్, వీటికి సంబంధించినటువంటి అన్ని ఐటమ్స్ మనం సెట్ చేసుకోవాలి. కాబట్టి కార్స్ వస్తాయి, టూ వీలర్స్ వస్తాయి, ఆటోలు వస్తాయి, త్రీ వీలర్స్, ఇలాంటివన్నీ వెహికల్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించినటువంటి స్టేషన్ వాటికి ఛార్జర్ ఇవి ఉంటే కనుక మనం మీ దగ్గర మీరు తొందరలోనే అంటే గ్రోత్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో ఈవీ వెహికల్స్ ఇవి డిమాండ్ ఎక్కువగా అయిపోయి ఉంది ఉంది కాబట్టి టూ వీలర్, త్రీ వీలర్ కావచ్చు, ఈవెన్ బస్సులు కూడా ఛార్జింగ్ స్టేషన్ పెట్టుకోవడానికి వస్తున్నాయి. సో కాబట్టి ఇప్పుడు అంతా ఈవీ మోడల్లో ఉంది కాబట్టి వరల్డ్ వైడ్ మొత్తం అంతా. ఇంకా మనకు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో కూడా ఈవీ వెహికల్స్ మీద చాలా డిస్కౌంట్స్, ఆఫర్స్, అంటే ఈవీ కొనుగోలుదారులకు EV Charging స్టేషన్ పెట్టుకోవడానికి వీటికి మంచి డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ EV Charging స్టేషన్ ఏర్పాటు చేసుకోవడానికి గవర్నమెంట్ లైసెన్స్ కూడా అవసరం లేదు సపరేట్గా. కాదంటే ఎలక్ట్రిసిటీ సంబంధించిన ఎన్ఓసి అవసరము, ఎలక్ట్రిసిటీ కమర్షియల్ ఎలక్ట్రిసిటీ పర్మిషన్ అవసరం అన్నమాట. ఇంకొకటి local trade municipal trade licence plus fire and సేఫ్టీకి సంబంధించినటువంటి ఈ యొక్క లైసెన్స్లు ఉంటే సరిపోతుంది అన్నమాట. మనకు ఎగ్జాంపుల్గా అంటే ఇది ప్రాఫిట్ మనకి ఎలా వస్తుందంటే కనీసం ఒక కారుకు ఫాస్ట్ ఛార్జర్ ద్వారా ఒక కారుకు ఛార్జింగ్ చేయాలంటే కనీసం రెండు వందల యాభై కేడబ్ల్యూ అవుతుంది అనమాట. సో ఒక కేడబ్ల్యూ ఇరవై వేలు ఇరవై రూపాయలు అనుకుంటే కనుక దాంట్లో ఎలక్ట్రిసిటీ బిల్లు వచ్చేసి సెవెన్ రూపీస్ మాత్రం, మిగతా థర్టీన్ రూపీస్ ప్రాఫిట్. అట్లా రెండు వందల యాభై లేదా మూడు వందల యాభై అట్లా ఒక కారుకి ఛార్జింగ్ చేయడానికి ఫాస్ట్ ఛార్జింగ్ రేట్ వచ్చేసి ఇవి ఉంట్లో ఇలా ఉంటే కనీసం థర్టీన్ రూపీస్ వేసుకున్న రోజుకు ఒక పది కార్లకు ఛార్జింగ్ చేసుకున్న ఈజీగా లక్ష రూపాయల వరకు ఖచ్చితంగా ప్రాఫిట్ మార్జిన్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇవి ఛార్జింగ్ స్టేషన్లు ఎక్కడ బాగా రన్ అవుతాయంటే సిటీస్లలో plus highways, main roads, apartment places, I T parks ఇలాంటివి ఉంటాయి కదా, మంచి మంచి areas, market areas, I T parks, highways, అలా అపార్ట్మెంట్స్, లేకపోతే ఇవి సొసైటీ ఏరియాస్ అంటే జనాలు ఎక్కువగా నివసిస్తున్నటువంటి కాలనీస్ అన్నమాట. ఈ ఏరియాలలో మీరు ఈ ఛార్జింగ్ స్టేషన్ కనుక ఏర్పాటు చేసుకుంటే కనుక మీకు three fifty three sixty five days మూడు వందల అరవై ఐదు రోజులు మీకు నాన్ స్టాప్గా బిజినెస్ వచ్చే అవకాశం చాలా బాగుంది. మంచి ప్రాఫిట్తో ఉంటుంది. ఫ్యూచర్లో ఈ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా మంచి డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు పెట్రోల్ బంకులకు ఏ విధంగా ఏదైతే డిమాండ్ ఉంటుందో అదే విధంగా ఈ EV Charging స్టేషన్స్ కూడా ఫ్యూచర్లో ఇంకా మంచి డిమాండ్ ఉంటుంది. ఎక్కడ చూసినా EV Charging గురించే ఉంటాయి. ఇప్పటికే మన ఏరియాలో పెద్ద పెద్ద సిటీస్లలో చాలా అంటే EV Charging స్టేషన్స్ ఉన్నాయి. కావాలంటే కొన్ని బెస్ట్ ఇండియాలో రెండు వేల ఇరవై ఐదులో బెస్ట్గా ఫ్రాంచైజ్ ఇచ్చేటటువంటి ఈ EV Charging స్టేషన్లలో Tata Power E Z charge, Tata Power E Z charge ఒకటి, స్టాటిక్ ఛార్జింగ్ ఒకటి, ఇలా కొన్ని బెస్ట్ ఛార్జెస్ ఉన్నాయన్నమాట. భారత్ ఛార్జ్ అలియాస్ అని, భారత్ ఛార్జ్ అలియన్ ఈ ఇలాంటివి మంచి అంటే కంపెనీస్ ఫ్రాంచైజీ ఇవ్వడానికి ముందుకు వస్తున్నాయి అన్నమాట. ఫ్రాంచైజీ తీసుకోవడం ద్వారా ఎందుకంటే వాళ్ళే మొత్తం software, app installation, setup twenty four into seven మొత్తం టెక్నాలజీ అందుబాటులో టెక్ సపోర్ట్ ఉండేలాగున మీకు మంచి సపోర్ట్ ఇస్తాయి అన్నమాట. కాబట్టి ఆ బ్రాండ్ని యూజ్ చేసుకొని మీరు ఈ EV Charging స్టేషన్ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేసి ఫ్రాంచైజీ మోడల్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేసి మంచి లాభాలతో నడవాలని ఆశిస్తున్నాను. సో ఇది మనం ఈరోజు చెప్పుకునేటువంటి ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్ అన్నమాట. ఇది ఎప్పటికీ డిమాండ్ తగ్గినటువంటి బిజినెస్. సో కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ యొక్క EV Charging Business స్టార్ట్ చేసి లక్షలలో సంపాదించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బిజినెస్ వీడియోస్ కోసం మీ ముందుకు వస్తూనే ఉంటాను. మంచి మంచి బిజినెస్, కొత్త కొత్త ట్రెండింగ్ బిజినెస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని మంచి బిజినెస్ వీడియోలతో మీ ముందుకు కలుస్తాను. అంతవరకు bye. Thank you for watching. నేను మీ సందీప్ లక్కినేని.